హాయ్ అండి, welcome to Chinni fashions.
Hello.
Today computer embroidery lace అనేది బ్యాక్ చూడ్డానికి చాలా ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చింది, ఎక్కడ కూడా ఇది లేకుండా చాలా అంటే చాలా అవుట్లైన్ ఇచ్చాను.
అదే ఆ పిల్లోనికి మాట్లాడినాము. రేపు రమ్మని ఆ పిల్లోని బయలుదేరినా బయలుదేరేసి ఇది పీజీ కట్టేసేసి మాట్లాడతాను.
తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి శారీ కలర్ అనమాట, ఇది గోల్డ్ కలరు.
బ్యాంక్ అంతా ఉంటుంది. ఒక వేళ ఆడ ఏది బుక్కులకు ఎగ్జామ్ ఫీజు 4 ఏళ్ళకు ఇది యూనిఫామ్ ఫీజు, ఇవి మటుకు కట్టుకోవాలి.
ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి స్లీవ్ ఎల్బో స్లీవ్ అడిగారు, ఎల్బో స్లీవ్ ఇచ్చాను. చిన్న డాట్ ఇచ్చారు, డాట్ సారీ స్టోన్ పెట్టాను ఇక్కడ.
ఎగ్జామ్ ఫీజు
తర్వాత శారీ వచ్చేసి ఇదన్నమాట,
ఇంకా ఎందుకు ప్రోగ్రామ్
వచ్చేసి
1500.
ఇదన్నమాట. బార్డర్ ఫుల్ బార్డర్ ఇచ్చారు.
రేపు రమ్మను, రేపు రమ్మని నాకు ఫోన్ చేయమను.
ఇది వచ్చేసి ఇలా ఉంది.
కాలేజీ
కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది.
వాడిని చూసుకోమన్నా ఫస్ట్ కాలేజీ చూసుకొని రాని.
ఇది కాంబినేషన్ చూడ్డానికి అయితే చాలా బాగుంది.